వారి జీవితం అంతా గడిపారు. వారెవరో చాలామంది నాకు కూడా తెలియదు, కానీ వారు లేకపోతే మనం లేవు అని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే వారు కట్టడి చేసింది ఎన్నో ప్రాజెక్టుల ద్వారా జలం, దానివల్లనే మనకు వచ్చింది బలం, తద్వారా మనం పొందే బలం. అందుకే ఇక్కడ కూర్చుంది ఎంత మంచి దళం. అర్థమైంది కదా? కాబట్టి వారు not just Kannayya, ఇలాంటి ప్రాజెక్టులు నిర్మించి జలాన్ని కట్టడి చేసే వాళ్ళందరికీ అన్నయ్య. అందుకే వారికి నమస్కరిస్తూ thank you very much sir. Prasad గారికి, రామకృష్ణ సేవా సమితి వారికి ఎంత మంచి కార్యక్రమాన్ని, ఇంత మంచి వేదికని, ఇంత మంచి పిల్లల్ని, మాలాంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడేటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు మాకు జన్మనిచ్చినటువంటి మా తల్లిదండ్రులకి అందరికీ ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. అలాగే మా సుబ్బారెడ్డి గారు చాలా కష్టపడి ప్రసాద్ గారితో సమన్వయం చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషం అండి. Once again thank you very much. ధన్యవాదాలు.